Hi friends, welcome to our channel. నేను మీ నాగకన్యాని. ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ పార్క్ చూపిస్తాను, రాండి చూద్దాం.
నేను పెట్టుకునేది కాదు.
నీ ఛానల్. ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను చూడండి అని చెప్పి వాయిస్ చెప్దాం. చెట్టు
అన్నీ కనపడతాయి.
అవి చెట్లు చూపించు. చూడండి పూలు ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చూసేయండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావడం ఈ పార్క్కి. చాలా అంటే చాలా బ్యూటీ, వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు చూడండి. చాలే ఏందే మా చూడా, అదే ఏమాకు మామ అదే అది వస్తుంది వెనకాల. కజ్జి
నేను మళ్ళా వాయిస్ చూస్తాను, ఆయన చూస్తాను
మళ్ళీ వాయిస్ చెప్తా ఉండు మామ, ఎన్నో రాని అంతలో చెడు వీడియోలు చేస్తుంది. బాగుంది లొకేషన్.
చూసుకుంటా మళ్ళీ తిరుక్కున్నాడు రావట్లే వాళ్ళు వచ్చి. మైక్ ఆన్లో ఉంది పాప.
నిజం చెప్పని
ఇది వెనకాల.
నిజం చెప్పని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా పెద్ద పార్క్ ఇది, బ్యూటిఫుల్ గా ఉంటుంది. చూసేయండి ఎలా